ఇటీవల జరిగినటువంటి కార్డులు పంపకం విషయంలో అయిన సంఘటనలో మాకు గ్రామంలో అన్ని కులాలు సమానమే, కుల వ్యవస్థ లేదని ఏవో పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మరి ఆ వేళ ఎస్సీ సామాజిక వర్గం కానీ బీసీ సామాజిక వర్గం కానీ ఎవరికీ చెప్పకుండా, నాయకులకి ఎవరికీ చెప్పకుండా మీరు పంపిణీ చేస్తున్నారనే విషయం మీదే ఈ యొక్క మరి సంఘటన, డిస్ప్యూటు అంతా కూడా నడుస్తుంది. కరెక్టే. మరి ఆ రోజు లేనటువంటి ఎస్సీ బీసీలు నిన్న మీరు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి మాకు అదేమీ లేదు, అందరూ సమానమే అని ఏవో రకరకాల పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మరి మాట్లాడినప్పుడు ముందు రోజు లేని ఎస్సీ బీసీలు మరి నిన్న ప్రెస్ మీట్లో పక్క పక్కనే సీట్లు వేసి పక్క పక్కనే కుర్చీల్లో కూర్చోబెట్టి వాళ్ళని మరి పెట్టడానికి కారణం ఏంటి? నేను అదే ముందు రోజు మరి ఆమె వాళ్ళ మీద మరి ఎందుకు ప్రేమ లేదు? మేము ప్రశ్నించిన తర్వాత మరి వాళ్ళని పిలిచి పక్కన కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్ చేయడానికి మరి కారణం ఏంటి అంటే ఇది రియల్గా జరిగిందా, కపటంగా జరిగిందా అనేది, లేకపోతే చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి ఈ విధమైనటువంటి జిమ్మిక్కులు చేస్తున్నారనే విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎవరు ఏ విధంగా రాజకీయాలు చేసినా ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. నాయకుల మనస్తత్వాలు, నాయకుల యొక్క స్వభావం, నాయకుల యొక్క క్రమశిక్షణ అన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారనే విషయాన్ని మరి మనమందరం కూడా తెలుసుకోవాలి. గ్రామంలో ఇటీవల జరిగిన ఎలక్షన్లో మరి కూటమి వెయ్యి సుమారు వెయ్యి ఓట్లు మెజార్టీ తీసుకొచ్చాం గ్రామంలో. మేము గ్రామంలో వెయ్యి ఓట్లు మెజార్టీ తీసుకొచ్చామని విర్రవీగుతున్నారు ఉప సర్పంచి రాజేష్ గారు. మరి వెయ్యి ఓట్లు తీసుకొచ్చినప్పుడు కరెక్టే, వెయ్యి ఓట్లు తీసుకొచ్చారు, దానికి ఒప్పుకుంటున్నాం. మరి మీరు ఈ కూటమి సభ్యుల్లో మీ పక్కన కూర్చున్న నాయకుడు సర్పంచ్గా ఈ గ్రామానికి పోటీ చేయించారు. మీరు అందరూ కలిసి కష్టపడి పనిచేసామని ఆయనకి చెప్తూ, చేశారో చేయలేదన్నది భగవంతుడు తెలుసు, ఆయనకి చెప్తూ మరి ఆయన్ని నిలబెట్టడం జరిగింది. మరి నిలబెట్టడం, ఆయన సర్పంచ్గా పోటీ చేసినప్పుడు మరి ఈ వెయ్యి ఓట్లు ఆ రోజున ఆయనకి ఎందుకు తీసుకురాలేదు? ఆయన ఇంత మెజార్టీ ఉన్నప్పుడు ఆయన ఓడిపోవడానికి మరి కారకులు ఎవరు? అది కూడా మీరే ఆలోచించుకుని చెప్పవలసిన అవసరం ఉంటుంది. ఎంచేతంటే.